సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ త్వంజీవ శరదాం శతమ్. రచన గౌతమ్ లింగా. నా రిటైర్మెంట్ జీవితానికి 2 సంవత్సరాలు. మనసుగా మనిషిగా కూడా చాలా నిదానంగా ఉంటున్నాను. ఉద్యోగంలో ఉన్నన్నాళ్ళు ఆలోచనల్లో, పనుల్లో, పనులు చేయించడంలో చాలా చురుకుగా ఉండేదాన్ని. ఇప్పుడా చురుకుదనం లేదు. కావాలనే తగ్గించుకున్నాను. వయసు కూడా 60 సంవత్సరాలు దాటింది. నా ఉద్యోగ జీవితమంతా ఉరుకులు పరుగులే. స్త్రీ శిశు సంక్షేమ శాఖలో అధికారినిగా దాదాపు 40 సంవత్సరాలు పనిచేశాను. 30-40 గ్రామాలు చూసుకోవాల్సిన ఉద్యోగం. రోజుకి ఒకటో రెండో ఊర్లు తిరిగి అక్కడి పిల్లల్ని, మహిళల్ని కాపాడుకోవటం నా ప్రాథమిక బాధ్యత. సమస్యల్ని, అసమానతల్ని ఒంటికి ఇంటికి చుట్టుకొని బ్రతుకుతున్న గ్రామీణ మహిళలకు కొంచెం చైతన్యం, ఇంకొంచెం సాధికారత పరిచయం చేసే నా ఉద్యోగమంటే నాకు ప్రేమ. ఇదేదో పనిలాగా కాకుండా బాధ్యతలాగానే భావించాను. మూడు ముళ్ళు వేసుకున్న ఆడపిల్లలు నెలకో రెండేళ్లకో ఆత్మహత్యలు చేసుకుంటే మొదటగా మెడముళ్ళు విప్పేది మేమే. కడుపులో బిడ్డ కళ్ళు తెరవకుండా కళ్ళు మూస్తే బాధతో కన్నీరయ్యేది మేమే. పాలబుగ్గల ఆడబిడ్డల్ని పెళ్లిళ్ల సంతలో అమ్ముకుంటుంటే అడ్డు చెప్పేది కూడా మేమే. ఇలాంటివి ఎన్నో చేశాం. ప్రతి వారం ఇలాంటిదేదో జరుగుతూనే ఉండేది. ఈ రోజుల్లో ఇంకా ఇవన్నీ ఉన్నాయా అని అనిపిస్తే చెప్పండి. మీ అమాయకత్వాన్ని బలి తీసుకునే బాధ్యత నేనే తీసుకుంటా. విటమిన్ల లోపంతో చనిపోయే పసిపిల్లలు కొందరైతే, సమాజపు మానసిక వైకల్యం వలన పురిటిగూడు దాటని బిడ్డలు ఇంకొందరు. అప్పటికే నలుగురు ఆడపిల్లల్ని కన్న తల్లి భయం భయంగా ఇంకో బిడ్డని మోస్తుంటే నాకు చాలాసార్లు కడుపులో కుదిపేసేంత బాధేసేది. నేను కూడా అమ్మనే కదా. కడుపు నొప్పి తట్టుకోలేక నిండు బాలింత బలవన్మరణం అని ఏ రోజు రిపోర్టులో రాసుకోవలసి వస్తుందోనని నా భయం. నాలుగు మాటలు చైతన్యాన్ని మోసుకురావని నాకు తెలుసు. కానీ ఇది ఒక్క రోజులో ఎప్పటికీ మారదు. అదృష్టం కొద్దీ ఆడబిడ్డ పుట్టి పెద్దదైనా, దురదృష్టం కొద్దీ 12 ఏళ్లు రాగానే పెళ్లిళ్లు చేసే పెద్దరికాలే ఎక్కువ. ఇది చాలా ప్రమాదం. దీనికంటే పురిట్లోనే చంపడమే తక్కువ పాపం. 12 ఏళ్లకి మానసికంగా శారీరకంగా ఎదగని ఆ గులాబీ మొగ్గల మీద పెళ్లి అనే గాలివాన పెద్ద తాటిమొద్దుని నిలువునా నిర్దాక్షిణ్యంగా పడేయడం భరించలేని పాపం, సహించలేని నొప్పి. అప్పటికే పొద్దున్నంతా తాలిబొట్టుని, రాత్రైతే మొగాళ్ల దేహాన్ని మోస్తున్న పసిదేహాలు ఇంకో బిడ్డని మోయలేవు. నిన్నో మొన్నో బొడ్లతాళ్లు కోసుకున్న లేత కడుపులు ఇప్పుడే ఇంకో బొడ్డుతాడు కోసివ్వలేదు. ఆ వయసు ఆడబిడ్డలకు ఈ సమాజమంత తెలివితేటలు ఉండవు. ఇంకా అమాయకంగానే ఉంటారు. ఇది నిజమైన అమాయకత్వం. ఇది సమాజాన్ని 4 అడుగులు వెనక్కి నెడుతుంది. బంగారు బ్రతుకుల్ని 2 అడుగులు నేలలోకి తొక్కిపెడుతుంది. నాన్న చెబితే తలొంచుకొని కూర్చుంటుంది. అమ్మ ఏడిస్తే బడిబట్టలు విప్పి పసుపు బట్టలు కట్టుకుంటుంది. ఇంత చెడు చేసే అమాయకత్వం నిజంగా అవసరం లేదేమో. వీళ్ళకి కొంచెం తెలివి నేర్పాలి. నాకిప్పుడే పెళ్లి వద్దు, నాకు ఇప్పుడే పెళ్లి వద్దు, ఈ 3 పదాలు ఒక్కో పీటముడిని పీడముడిని ఆపగలగాలి. వీటిని పాఠ్యపుస్తకాల్లో మొదటి పేజీలో ముద్రించాలి. ఆడబిడ్డలతో అక్షరాభ్యాసం రోజే దిద్దించాలి. ఇప్పుడు ఇది అవసరం. స్వాతంత్ర్య దినోత్సవం రోజు జెండా ఎగిరేసేంత, ప్రతి ఏడు రాజ్యాంగం మార్చినంత అవసరం. ఉద్యోగ కాలంలో ఆపిన బాల్య వివాహాలు, పెట్టిన కేసులు ఇప్పటికీ నన్ను వెంటాడతాయి. అప్పటి కోర్టు కేసులకి ప్రభుత్వం తరపున, డిపార్ట్మెంట్ తరపున మేమే స్వయంగా హాజరవ్వాలి. రిటైర్ అయినా ఉద్యోగం చేసే భాగ్యం మాకు నెలకోసారైనా వస్తుంది. కానీ అది నాకు చాలా ఆనందం. బోనులో నిలబడి మాట్లాడిన ప్రతి మాట ఏదో మంచి పని చేశానని గుర్తు చేస్తుంది. ఇదేనేమో ఉద్యోగ యోగమంటే. నేను ఏ ఒక్కరోజు కోర్టు కేసులకు ఇబ్బంది పడలేదు. కొంచెం ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడో, ఊర్లో లేనప్పుడో ఈ కేసుల కోసం రావాలంటే అసహనంగా ఉంటుంది. కానీ దాని వెనక ఉన్న కారణం ఆడపిల్లల బంగారు జీవితం అని గుర్తొచ్చి ఉత్సాహం వస్తుంది. వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్లాలనిపిస్తుంది.
ఏమైనా చెయ్యాలనిపిస్తుంది. నా నడుము నొప్పి కన్నా, ప్రయాణం కన్నా, ఓపిక లేని తనం కన్నా కోర్టుకు హాజరై బాల్య వివాహం చేసినా చేయబోయినా తల్లిదండ్రులకి ఒక చిన్న శిక్ష వేయించినా అంతకన్నా ఆనందం ఉండదు. అదొక ఉదాహరణ అవుతుంది. అందుకే ఆ రోజు కూడా ఒక బాల్య వివాహపు కేసు హాజరవటానికి కోర్టుకు వెళ్ళాను. అప్పటి కేసులో సంబంధం ఉన్న 4-5 డిపార్ట్మెంట్ వాళ్లము ఒక్కచోట కూర్చున్నాం. దాదాపు అందరం ఒకే వయసు వాళ్లం. ఒక మహిళా పోలీసు మాత్రం అప్పటికే చనిపోయారు. ఒక చైరు ఖాళీగా ఉంది. ఈ కేసులో అమ్మాయికి 14 ఏళ్లు. మూడింతలు పెద్ద వయసున్న వాళ్ల దూరపు చుట్టానికి ఇచ్చి పెళ్లి చెయ్యాలని ఆ అమ్మాయి అమ్మానాన్న మాట్లాడుకొని ఏదో గుళ్ళో పూలు పండ్లు పెట్టుకొని ఇంటి దగ్గర పెళ్లి చెయ్యాలని నిర్ణయించారు. రేపొద్దున్న 10ంటికి పెళ్లి. ఈ రోజు సాయంత్రం 7ంటికి మా ఆఫీస్ హెల్ప్ లైన్కి ఎవరో ఫోన్ చేశారు. ఆ వార్త నాకు చేరేటప్పటికి 8 అయ్యింది. అన్ని డిపార్ట్మెంట్ వాళ్లము ఒక్కటిగా కలిసి వెళ్లేసరికి రాత్రి 9 దాటింది. మేము ఐదుగురం వెళ్లేసరికి పెళ్లి ఏర్పాట్లతో ఆ ఇల్లంతా కళకళలాడుతుంది. ఒక్క పెళ్లి కూతురు మొహం తప్ప. ఈ అమ్మాయి బడి స్నేహితులు అనుకుంటా పక్కనే చేరి ఆశ్చర్యంతోనో బాధతోనో మాకు కూడా ఇలా జరుగుతుందేమోనన్న భయంతోనో ఆందోళనగా ఉన్నారు. పెళ్లి కూతురు తల్లి, ఇంకొంతమంది ఆడవాళ్లు రేపు పెళ్లికి కావలసిన సరుకులు ఒక్కో చోట సర్దుతున్నారు. అప్పుడే చుట్టాలు ఒక్కొక్కరుగా వస్తుంటే తండ్రి వాళ్లను ఇంట్లోకి తీసుకొస్తున్నాడు. వచ్చిన వాళ్ళకి మంచినీళ్లు, ఆ వెంటనే భోజనాలు వడ్డించే పనులు ఆ పక్కనే జరుగుతున్నాయి. తోరణాలు కట్టేవాళ్లు ఒక పక్క, వచ్చిన కూరగాయల్ని జాగ్రత్త చేసేవాళ్లు ఇంకో పక్క. ఇల్లంతా సందడిగా కోలాహలంగా ఉంది. మేము ఈ సందడిని ఆపడానికి వచ్చాం అని చెప్పాలంటే ఎలాగో అనిపించింది. అందరి ఆనందం కంటే ఒక ఆడపిల్ల భవిష్యత్తు ఖచ్చితంగా ఎక్కువే. ఇక్కడ వాళ్ళ ఆనందం సంబరం కంటే సమాజాన్ని బాగుపరిచే ధర్మమే మాకు ముఖ్యం. మాలో ఉన్న ఒక అధికారి ముందుగా వాళ్ళ నాన్నను పిలిచి మేము వచ్చిన కారణం, దాని పరిణామం అంతా చెప్పాడు. ఇల్లంతా కంగుతిని మా చుట్టూ మూగింది. మధ్యలో మేమున్నాం. మా చుట్టూ చుట్టాలు. మాకు పెళ్లి చేస్తారేమోనని కొంచెం భయం కూడా అయింది. అయితే ఇలాంటివి మేము దాదాపు ప్రతివారం ఎక్కడో ఒక దగ్గర చూస్తుంటాం. ఎలా మాట్లాడాలో, ఎలా కౌన్సిలింగ్ ఇవ్వాలో మాకు ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి వాళ్ళ నమ్మకాలు, ఇష్టాలు మేం గౌరవిస్తాం.
ఒక్క పెళ్లిని తప్ప మేము దేన్ని ఆపం. దాదాపు 30 నిమిషాల తర్వాత ఆ అమ్మా నాన్న కౌన్సిలింగ్కి ఒప్పుకున్నారు. ఇద్దరినీ పెళ్లి కూతురితో సహా ఒక గదిలో కూర్చోబెట్టి పరిణామాలు, పరిస్థితులు, పర్యవసనాలు ఇలా పదజాలమంతా వాడి సవివరంగా చెప్పాం. అప్పటికే రాత్రి 11 అయింది. ఇంకా ఏమీ తినలేదేమో, నాకు కొంచెం నీరసంగా కూడా అనిపించింది. ఆ అమ్మాయి ఏడుస్తుంటే బాధగా అనిపించింది. వాళ్ళ అమ్మా నాన్న మొదట్లో కుదరదంటే కుదరదని వాదించారు. ఇప్పటికే ఇంత ఖర్చు పెట్టాం, చుట్టాలు వచ్చి ఇంట్లో ఉన్నారు, డబ్బులు పోయినా పరువు కూడా పోతుందని గగ్గోలు పెట్టారు. అయితే పోలీస్ కేసులు, కోర్టులు అంటే కొంత జంకారు. అందులోనూ చెప్పేవారిలో ఒక మహిళా పోలీస్ కూడా ఉన్న కారణాన జంకాల్సి వచ్చింది. 2 గంటల తర్వాత వాళ్లను ఒప్పించి పెళ్లి జరగదు అని మాట తీసుకొని అదే బాండ్ పేపర్ మీద రాసి వారి సంతకాలు తీసుకొని పని అయిందన్న ఆనందంతో ఆ గదిలో నుంచి బయటికి వచ్చాము. అడుగు బయట పెట్టామో లేదో 100 మందితో వచ్చిన ఆ ఊరి నాయకుడు మా మీదికి దండయాత్రకు వచ్చాడు. ఒక అధికారి చొక్కా పట్టుకుని బెదిరించి ఆధిపత్యాహంకార దౌర్జన్యాన్ని రెట్టింపు చేసి చూపించాడు. నీరసంతో కళ్ళు మూతపడుతున్న నాకు ఒక్కసారిగా ఏమవుతుందో అర్థం కావటానికే కొంత సమయం పట్టింది. వందల మంది కర్రలతో చుట్టుముట్టిన ఆ దృశ్యం ఏం జరుగుతుందో అర్థమవ్వనీయలేదు. అప్పటికే తాగి ఉన్న జనం, ఆధిపత్యం కోసమే గొడవ పడ్డానికి వచ్చిన నాయకుడు, కోపంగా గాలిలో తిరుగుతున్న మూర్ఖపు కర్ర ఒక్కటి బలంగా తగిలినా కూడా చాలా తీవ్రమైన పరిస్థితి ఎదుర్కొనేవాళ్లం. మేము మామూలు స్థాయి ప్రభుత్వ ఉద్యోగులం. ఏం జరిగినా దెబ్బలకు కట్లు మేమే కట్టించుకోవాలి. అదే కట్టుతో వెళ్లి రేపొద్దున్న సంజాయిషులు చెప్పుకోవాలి. సొంత నిర్ణయాలు తీసుకోవటం మా ఉద్యోగంలో నేరం. ఇది ఎవ్వరూ చెయ్యని తీర్మానం. మెదడు లేని ఆ గుంపుకి మేము అడ్డంగా దొరికిపోయాం. అసలిక్కడ పెళ్లే జరగట్లేదని వాళ్ళ వాదన. ఎవరు చెప్పారు పెళ్లి జరుగుతుందని? ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతుంది అని గట్టిగట్టిగా అబద్ధాలు అరుస్తూ కొట్టడానికి ముందు ముందుకు వస్తున్నారు. అర్ధరాత్రి 12ంటికి దొంగలను పట్టుకున్నట్టు మమ్మల్ని పట్టుకొని చుట్టూ వందల మంది మూగితే వారి చేతిలో కర్రలకి నోళ్లొస్తే వాటిని ఎవరు మూయించాలి? ఏ చట్టం మమ్మల్ని కాపాడాలి?
ఐదారుగురిలో నలుగురం ఆడవాళ్లం. ఇంట్లో పిల్లలు పడుకుని ఉంటారు. రేపొద్దున్న నా కూతురు హాస్టల్కి వెళ్తుంది. దానికేదైనా తినేవి చేసి పెట్టాలి. నా కొడుక్కి ఒళ్ళు వెచ్చగా ఉందని వచ్చేటప్పుడు పడుకుని ఉన్నాడు. ఇప్పుడు ఎలా ఉన్నాడో. నా ఆలోచనలు నన్ను అమ్మని చేస్తున్నాయి. మేమిక్కడ చనిపోవడానికి సిద్ధంగా లేము, ఓడిపోవడానికి సిద్ధంగా లేము. ఎందుకంటే ఇప్పటికీ ఆ ఇంట్లో ఉన్న ఆడబిడ్డ మెడలో కత్తుల్ని కట్టకుండా ఆపడమే మా ప్రథమ కర్తవ్యం, ఏకైక ఉమ్మడి బాధ్యత. అక్కడి బూతులు నేర్చిన కర్రలు గాలిని, వాతావరణాన్ని కలుషితం చేస్తూనే ఉన్నాయి. ఏ పోలీస్ స్టేషన్కి కాల్ చేసినా ఈ సమయంలో సరైన స్పందన లేదు. ఆ ఊరి జనం వినేటట్టు లేరు, వినాలని అనుకోవట్లేదు కూడా. అసలు అమ్మాయికి 23 సంవత్సరాలు అని పొద్దున కల్లా సర్టిఫికెట్ తీసుకొస్తామని ప్రగల్భాలు పలుకుతున్నారు. తేగలరు కూడా అనిపించింది. ఏ ఉద్యోగికో 500 ఇస్తే లామినేషన్ చేసి మరీ ఇస్తాడు, నాకు తెలుసు. అలా తెస్తే మొదటికే మోసం వచ్చేది మాకు, మా ఉద్యోగాలకి. జీవితాంతం సంజాయిషీలు చెప్పుకోవాలి, చేయని తప్పులు ఒప్పుకోవాలి. దాదాపు గంట తర్వాత ఉప్పెన కొంత శాంతించింది. అయితే పూర్తిగా తగ్గలేదు. ఈ బలగంతో అమ్మాయి తల్లిదండ్రులకి బలం వచ్చింది. పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అని తీర్మానించుకున్నారు. మేము రాయించుకున్న పత్రాన్ని నిర్దాక్షిణ్యంగా లాక్కుని చింపివేశారు. ఆ నాయకుడు, అతని తమ్ముడు, ఇంకో ఇద్దరు ముగ్గురు పెద్దలు దూరంగా కూర్చొని మందు తాగుతున్నారు. అలజడి తగ్గినప్పుడల్లా వచ్చి గట్టిగా సంబంధం లేకుండా అరిచి వెళ్తున్నారు. ఈ గొడవ ఆగటం వాళ్ళకి ఇష్టం లేదని నాకు అర్థమైంది. పెళ్లి ఆపకుండా మేము ఒక్క అడుగు కూడా వెనక్కి వేయం. అది మా సమిష్టి నిర్ణయం. ప్రభుత్వాధికారి నిర్ణయించుకుంటే ఇంత గొప్పగా ఉంటుంది. పెళ్లి చేయటం కాదు, ఆపడం కూడా కష్టమే. మమ్ముల్ని ఏమైనా చేస్తారేమో అని భయం ఉన్నా చేసేది చాలా మంచి పని అని నమ్మకం మాది. అందులోనూ ఆ అమ్మాయి అందమైన కళ్లల్లో కన్నీరు కాలు కదలనివ్వలేదు. అప్పటికే తెల్లవారబోతుంది. మా వాదన వందల సార్లు వినిపించాం. వాళ్ల ఓపిక చచ్చి తాగింది కొంత దిగి చివరికి పెళ్లి జరగదు అని ఒప్పుకున్నారు. ఈసారి దాదాపు ఒక ఊరంతా ఒప్పుకుంది. మళ్లీ ఆ అమ్మానాన్నలతో సంతకం తీసుకున్నాం. ఇంటికి బయలుదేరే సమయానికి మా జీపు డ్రైవరు ఏదో చెట్టు కింద నిద్రపోతున్నాడు. ప్రభుత్వ ఉద్యోగి కదా. నిర్దాక్షిణ్యంగా అతన్ని నిద్రలేపి వెలుగు నుంచి చీకటికి దారితీశాం. నిజానికి చీకటి నుంచి వస్తున్నట్టు అనిపించింది.
పొద్దున్నే నా పై అధికారికి ఇదంతా వివరించి 8:00కల్లా మళ్లీ ఆ ఊరు చేరుకున్నాం. ఈసారి 2 నిండు జీపుల నిండా పోలీసులతో వెళ్ళాం. వెళ్లేసరికి ఇల్లంతా నిశ్శబ్దం. ఒక్క మనిషి లేదు. అంతా పరిపూర్ణమైన ప్రశాంతత. నిన్న రాత్రి నిశ్శబ్దంగా ఉన్న ఓ 2 కుక్కలు తప్ప నిన్న మొరిగిన ఒక్క మనిషి అక్కడ లేడు. పక్కన కనుక్కుంటే మాకు తెలిసిన సమాధానమే చెప్పారు, తెలియదని. చేసేదేమి లేక వెనక్కి వచ్చేశాం. ప్రతి ఊర్లో ఒక శిశు సంక్షేమ శాఖ కార్యకర్త ఉంటుంది. ఆమె ద్వారా తర్వాత రోజు వాకప్ చేస్తే వాళ్ళెక్కడికో వెళ్లి గుడిలో రహస్యంగా పెళ్లి చేశారని తెలిసింది. ఎంత దౌర్భాగ్యంలో ఉన్నాం మనం! ఎవరి మీద కోపంతో వాళ్ళు ఇంత హడావుడి పెళ్లి చేశారు? మా మీద, మా మాటల మీద. మేము ఎవరికోసం ఇంత ప్రయత్నం చేశామని వాళ్ళ భావన? మేము ఎవరికి శత్రువులం? ఇది సమాజపు మూర్ఖత్వం. ఇలా ఒక్కడుగు కూడా ముందుకు వేయలేదు. సడుగులిరిగి కూలబడుతుంది. ఆడబిడ్డల శవాలను పూడ్చడానికి ఇక్కడ నేల సరిపోని రోజొస్తుంది. ఇలాగే ఉంటే 20 ఏళ్లు వచ్చేదాకా రజస్వల కాకుండా ఏదైనా మందు పెట్టాలేమో. పెళ్ళీడు వచ్చేదాకా దేహం పెరగకుండా కొత్త చట్టం తీసుకురావాలేమో. బక్కపలచని దేహంతో, కాళ్లకి సగం పారాణితో, నుదుటిన పెద్ద కుంకుమ బొట్టుతో, చెంపల మీద కన్నీటితో, డొక్కల్లోకి వెళ్లి దాక్కున్న పొట్టతో, ఎముకలు నీలుతున్న నడుముతో, ఈరోజే మొదటిసారి కట్టుకున్న చీరతో, చాలా అందంగా ఉన్న ఆ పసిడిపిల్ల కాళ్లు పట్టుకుని క్షమాపణలు చెప్పాలని ఉంది. నిన్ను నేను ఈ పెళ్లి నుంచి తప్పించలేకపోయానమ్మా అని గట్టిగా గుండెలకు హత్తుకోవాలనుంది. ఆర్థిక సంస్కరణ, ఆర్థిక స్వాతంత్రం లేని స్త్రీ పురుష సమానత్వం మంచి జోక్గా మిగిలిపోతుంది. అలా చేసిన పెళ్లిళ్లలో కురిసిన తలంబ్రాల కంటే కారిన కన్నీరే ఎక్కువ. అప్పగింతలప్పుడు కాదు అమ్మా నాన్న ఏడవలసింది, పెళ్లి చెయ్యాలన్న ఆలోచన వచ్చినప్పుడు. ఇప్పుడు ఆ కేసు పనిమీదే కోర్టుకి వచ్చా. ఇది జరిగి చాలా ఏళ్లయింది. అయినా ఇంకా ఏదో వెలితి నన్ను వెంటాడుతుంది. ఏదో చేయలేకపోయాననే బాధ ఇప్పటికీ దహిస్తుంది. పాతబడిన బట్టలతో ఆ తల్లిదండ్రులు మా ముందు మెట్ల మీద కూర్చుని ఉన్నారు. ఎందుకో అప్పుడున్నంత ఉత్సాహం లేదు వాళ్లల్లో. వయసు కూడా అయిపోయింది. నాకు వాళ్లతో మాట్లాడటం, అటు చూడటం కూడా ఇష్టం లేదు. దగ్గరగా వచ్చి బాగున్నారా అమ్మా అన్నాడు. చాలా ముభావంగా ఆ బాగున్నా అన్నా. ఆ ఆడమనిషి మాట్లాడకుండా నా వైపే చూస్తుంది. నేను తల తిప్పి అసహజంగా నవ్వా. ఆమె ఇంకా అలానే చూస్తుంది, ఎలాంటి భావం లేకుండా. నాకు వాళ్ల మీద కోపంగా ఉంది, చాలా కోపం. ఎంతంటే నేనే న్యాయమూర్తినైతే ఇప్పుడే వాళ్ళిద్దరికీ ఉరిశిక్ష వేస్తానేమో. ఇద్దరూ నా వైపే చూస్తున్నారు. కళ్ళు లోపలికి పోయి ఉన్నాయి. కడుపు లోతుల్లో నుంచి వస్తున్నట్టున్నాయి ఆ తండ్రికి మాటలు. అయినా స్పష్టంగా వినిపించాయి. మీరు చెప్పినప్పుడు పెళ్లి చేయకుండా ఉంటే నా బిడ్డ ఊరేసుకుని చచ్చిపోయేది కాదమ్మా అన్నాడు. నా కోపం ఎందుకో మాయమైంది. ఒక్కసారిగా కళ్ళల్లోంచి నీళ్లొచ్చాయి. ఆ అమ్మాయి ముఖం నాకింకా గుర్తుంది.